మూకుడులో నూనె వేసి ఒకసారి కలపాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసిన తర్వాత కలపాలి. ఇప్పుడు ఇందులో తగిన పచ్చిమిరపకాయలు, బంగాళదుంప ఇవి చక్కగా వేయించాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. ఇందులో తగిన టమాటా ఇది వేసిన తర్వాత కలపాలి. ఉల్లిపాయ లేకుండా బతకలేమో అన్నది నాకు మొదలైంది. సరే, ప్రస్తుతానికైతే అంత రేటు పెట్టి నేను కొన్ను కాబట్టి వస్తారు. సర్లేండి. ఇందులో కొన్ని నీళ్ళు వేసుకుని ఉడికించుకోవాలి. ఈ లోపల చపాతీ గడ్డి తడిపెట్టేస్తుంది. బాగా నీళ్ళలో ఉడికిపోతుంది, మగ్గిపోతుంది. ఈ శనగపిండిలో నీళ్ళు పోసి చక్కగా తయారు చేయాలి. ఇప్పుడు శనగపిండి కలిపిన నీళ్ళు పోద్దాం. ఒకసారి బాగా కలపాలి. ఇంకొన్ని నీళ్ళు పోసుకొని తిప్పుదాం. చక్కగా తయారైన బాంబే చట్నీని ఇందులో వేసుకుందాం. ఇలా గిన్నెలో తీసుకుని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు పైన. సర్వం శ్రీ భగవదార్పణమస్తు. Thank you for watching. మెంతి చపాతీ చేసుకుందాం ఇప్పుడు. ఇలా మెంతాకు వేసి కలిపి పెట్టాను చపాతీకి. ఇంకా ఒకటి రెడీ అయింది. ఇది కూడా కాల్చలేదు, కాలుస్తాను.
దీన్ని జాగ్రత్తగా ఇందులో వేసుకోవాలి. Thank you for watching.